ఇంత అద్భుతమైన విజయం ఆ, nellore వాసులందరూ సాధించినందుకు first of all congratulations to everyone. మా ఇక్కడున్న ఆ, విజేతలందరికీ కాదు, అటువైపు ఓటేసిన ప్రతి ఒక్కరూ ఇది ఎంతో ఆ, కోరికతో ఖచ్చితంగా మన కష్టాలన్నీ తీరాలి అనేసి టీడీపీని ఈరోజు అత్యధిక మెజార్టీ ఇప్పించి గెలిపించారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నామంటే, ఇందాక అజీజ్ గారు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి టీడీపీ కార్యకర్తలు ఇక్కడ nellore లో ఆ, వేలల్లో ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఒక ఫ్యూ మంత్స్ కాదు, ఫ్యూ ఇయర్స్ కాదు, సంవత్సరాల కొద్దీ ఎంతో కష్టపడి ఈరోజు టీడీపీని గెలిపించున్నారు. అలాగే మనము పవర్లో లేనప్పుడు కూడా వాళ్ళు పాపం ప్రజలకు సమస్యలు తెలుసుకుంటూ వారి వద్దే ఉంటూ ఎంతో కష్టపడి వాళ్ళకి వాళ్ళకి తగ్గ వి- విధంగా సహాయం చేయడానికి ఎప్పుడూ ముందంజలో ఉండి వాళ్ళు ఎంతో కష్టాలని అనుభవించున్నారు. వాళ్ళకి ప్రతిసారి మనము టీడీపీ తరపున, ప్రభుత్వం తరపునే సహాయం అందించాలి అంటే కొన్నిసార్లు కుదరకపోవచ్చు. సహాయం అందుతుంది కానీ సమయానికి అందకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని హెల్త్ కండిషన్స్కి సపోర్ట్ ఇవ్వాల్సి వస్తే ఆ, కొంచెం గవర్నమెంట్ నుంచి వచ్చే సపోర్ట్ కన్నా కొంచెం అధికంగా అవసరం పడవచ్చు. అలాగే కొంతమంది ఫారిన్ వెళ్ళి చదువుకోవడానికి కొంతమంది మ- మంచి బ్రైట్ కిడ్స్ ఉంటారు, వాళ్ళకి తగిన ఆ, ఆర్థిక సహాయం అవసరం అవ్వచ్చు. అలాగే ఇందాటే ఆ, మేము మాట్లాడుతూ ఉంటే ఒకరు అన్ఫార్చునేట్లీ వాళ్ళ సతీమణిని కోల్పోయారు. అట్లా అలా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఎదురు కావచ్చు, వాళ్ళకి ఇన్సూరెన్స్ లేకపోవచ్చు. అలాంటప్పుడు అధైర్యపడకుండా వాళ్ళు చేసే ఇలా టీడీపీ సైనికుల్లాగా వాళ్ళు ఆ మంచి పనిని కంటిన్యూ చేయాలి అంటే వాళ్ళకి ధైర్యం అనేది వాళ్ళ వద్ద ఉండాలి. అందుకని ఆ, నారాయణ గారు అలాగే కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం పది కోట్లు అన్నది ఒక ట్రస్ట్ ఫామ్లో మేము ఏర్పాటు చేస్తున్నాము. పది కోట్లు ప్రతి ఇయర్ అంటే ఐదు సంవత్సరాలు కలిపి యాభై కోట్లు అవుతుంది. ఈ ట్రస్ట్ ద్వారా ఎట్లయినా ఇలాంటి ఎమర్జెన్సీ సమస్యలు వస్తే టీడీపీని నమ్ముకున్న కార్యకర్తలందరికీ ఇమ్మీడియట్గా ఆ హెల్ప్ అందజేసేటట్టు మేము చూస్తాము. సో డెఫినెట్గా ఇదొక అద్భుతమైన ఆ, మంచి ఇనిషియేటివ్. కేవలం టీడీపీ కార్యకర్తల్ని సపోర్ట్ చేయడానికి, ఇమ్మీడియట్గా ఆదుకోవడానికి తీసుకునే ఇనిషియేటివ్. దీన్ని డెఫినెట్గా అందరూ దీవిస్తారని, అలాగే ప్రతి ఒక్క కార్యకర్తలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
మా నాన్నగారు గెలిచినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ క్యాంపెయినింగ్లో ఈ గత కొన్ని నెలల్లో మాకు నిజంగా ప్రపంచం ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళినప్పుడు క్యాంపెయినింగ్లో చాలా కష్టాలు పడుతున్నారండి. అసలు two thousand fourteen to nineteen అంతా డెవలప్మెంట్ జరిగితే మీరు రోడ్స్ తీసుకోండి, హౌసెస్ తీసుకోండి, ఎన్ నెంబర్ ఆఫ్ ఇనిషియేటివ్స్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, నాన్నగారు అవ్వచ్చు, ఎంతో డెవలప్ చేశారు. కానీ ఆ డెవలప్ డెవలప్మెంట్ అంతా ఇప్పుడు అసలు ఏమైపోయింది వైసీపీ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నప్పుడు? ప్రతి ఒక్క ఇనిషియేటివ్ తీసుకున్నారు, చేశారు, కానీ అది మధ్యలో ఆగి ఆగిపోయింది. ఎందుకు? వైసీపీ ప్రభుత్వం రావడం వల్ల. కానీ ఇప్పుడు నిజంగా క్యాంపెయినింగ్కి వెళ్తున్నప్పుడు ప్రజలకు అర్థమవుతుంది, ఆ రోజు అలా చేశామమ్మా two thousand fourteen to nineteen underground drainage system తీసుకోండి, నైంటీ పర్సెంట్ పూర్తయిపోయింది. ఆ టెన్ పర్సెంట్ నిజంగా వైసీపీ లేకపోయింటే నిజంగా పూర్తి చేసే వాళ్ళమ్మా అని మేము ఎప్పుడైతే ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నామో ప్రజలకి నిజంగా అర్థమవుతుంది. అందుకే అండి ఇంత గొప్ప మెజారిటీతో సెవెంటీ టూ థౌజండ్ ఓట్స్ అండి, అది ఒక మామూలు విషయం కాదు. థర్టీ ఇయర్స్లో ఇప్పటిదాకా ఎప్పుడూ టీడీపీ రాలేదు. లాస్ట్ టైం తీసుకుంటే వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో మాత్రమే ఓడిపోయారు, నెక్ టు నెక్ కాంపిటీషన్. అప్పుడు కూడా నెక్ టు నెక్ ఉండింది. ఈసారి ఎవరు ఊహించినంత ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చాలా బాగా సర్వ్ చేశారు, కష్టపడ్డారు. అండ్ ఖచ్చితంగా మా నాన్నగారు నారాయణ గారు అవ్వచ్చు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మీ అందరూ మా కుటుంబం అండి. మేమందరం మీకు తోడుంటాము. మా నాన్నగారికి పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉందండి. ఖచ్చితంగా మా నాన్నగారు తోడుండి మీ అందరినీ ఒక స్థాయికి తీసుకెళ్తారు, ఎస్పెషలీ నిరుపేదలు. మా నాన్నగారు ముఖ్యంగా ఏవైతే ఆ ఫార్టీ సెవెన్ థౌసండ్ హౌసెస్ ఉన్నాయో ఫస్ట్ అవి గృహ నిర్మాణం ఇస్తారు, ఇలాంటివి చాలా చేస్తారు. మీరందరూ మా నాన్నగారికి పైన భరోసా పెట్టుకున్నందుకు ధన్యవాదాలు. అండ్ తప్పకుండా అందరూ బాగుంటారు అనుకుంటున్నాను.
ఈ సందర్భంగా నా నేనేం చెప్పాలనుకున్నానంటే, దేవుడి దయ వల్ల ఈ వయసులోనే మేము ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. అది కూడా నారాయణ గారి వల్లనే. మాకు ఒక సామాజిక బాధ్యత ఉంది దట్ మనం మంచి పొజిషన్లో ఉన్నాము, కానీ ఇంతమంది ప్రజలు ఎన్నో సమస్యలతో సఫర్ అవుతున్నారు. సో ఒక చిన్న విషయం మనం చేసేది, చాలా చిన్న విషయం, ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఎవరెవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వాళ్ళ ఫ్యామిలీలో అయి ఉండొచ్చు, హెల్త్ అయి ఉండొచ్చు, ఎడ్యుకేషన్ అయి ఉండొచ్చు, రియల్గా అవసరం ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సొసైటీలో. మా బాధ్యతగా డెఫినెట్గా మా పర్సనల్ ఫండ్స్ నుంచి ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఎవరెవరికి అవసరాలు ఉన్నాయో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కొన్ని సమస్యల్ని సాల్వ్ చేయగలిగిన సిచ్యువేషన్లో మాకు ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత ఉంది. అది మేము తీసుకొని డెఫినెట్గా ఫ్యూచర్లో హెల్ప్ చేస్తూ, కార్యకర్తలకు హెల్ప్ చేస్తూ, ఇట్లానే తెలుగుదేశం పార్టీకి కానీ నారాయణ గారికి కానీ కంటిన్యూడ్గా సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఈ ట్రస్ట్ ఫామ్ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్గా నాకు తెలిసి ఈ ట్రస్ట్ వల్ల ఎంతో కుటుంబాలకి మంచి జరుగుతుంది. That is our goal and ఇది మాకు మా రెస్పాన్సిబిలిటీ కూడా, అది నేను తెలియజేస్తాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ. జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ తో పాటు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది వంటి పది లోపు ఆరు ర్యాంకులు నారాయణవే. అలాగే పదిహేడు, వెయ్యి ఇరవై ఎనిమిది, పన్నెండు వందల అరవై తొమ్మిది, పద్నాలుగు వందల డెబ్బై ఐదు, పదిహేడు వందల ముప్పై ఎనిమిది, పదిహేడు వందల నలభై ఒకటి, మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు, నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి వంటి ఓపెన్ కేటగిరీ ర్యాంకులతో nellore ఘనతను జాతీయ స్థాయిలో మరోసారి చాటిన నారాయణ. నీట్ ప్రోగ్రామ్ కు సమర్థులైన అధ్యాపకులు, నీట్ ర్యాంక్ ను సులభతరం చేసే స్టడీ మెటీరియల్, నీట్ లో బెస్ట్ ర్యాంక్ తో పాటు సీట్లు సాధింపజేసే మైక్రో షెడ్యూల్. రాయలసీమ రీజియన్ లో ఒక్క nellore నారాయణ మెడికల్ అకాడమీకి మాత్రమే సొంతం. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మూడు వందల ఇరవైకి పైగా మెడికల్ సీట్లు సాధించడం nellore నారాయణ జూనియర్ కాలేజీకే సొంతం. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ విద్యా సంస్థలు, nellore.